ఏంటి నవ్వడం లేదు ఏదో చెయ్యబోతున్నాడు నేను అనుకున్న వాళ్ళలో లేదు ఎందుకు సార్ పాపం ఆడిని పిలిచి కోరుతున్నారు అందరూ భయంతో కూర్చున్నారు వీడు మాత్రం నవ్వుతున్నాడు సార్ మీరు సార్ మీరు ఎంత దూరంలో కూడా నోట్ చేసారే కర్రోడా ఏంటి ఆనంద బాష్పాలా అది కాదన్న నవ్వితే ఆ కొడతాడన్నా ఇప్పుడు నవ్వుతున్నాను అందుకే నోరు అడ్డం పెట్టుకున్నానా పోలీసులంటే భయం ఉండాలి ఒక కాళ్ళ నుంచి ఆయన ఒక కాళ్ళతో నుంచి చిత్త కొట్టేసాడు నీ వాతలనికి ఆ రల వీ అది పిలిచి మరి కొట్టాడు కొట్టుడు కన్నా నువ్వు ఎగతాళి చేస్తుంటేనే నొప్పిగా ఒకవేళ మన్న పిలిచి విచారించాడంటే రేయ్ ఇలారా ఈ అలగో జుట్టు కత్తిరించుకోడ ఉదిల్ పెట్టడు రారా ఇక్కడికి వెళ్ళు వెళ్ళు నిన్నే పిలుస్తున్నాడు వెళ్ళు జుట్టు తర్వాత అవదల్తరా ఏది ఏమైనా పక్కన తొళ్ళు తింటుంటే సంతోషంగా ఉంటుంది కదా విజయ్ ఎక్కడి నుంచి వస్తున్నా షూటింగ్ ముగించుకుని వస్తున్నా సార్ నేను ఒక మేకప్ మ్యాన్ ఐడి చూపించు ఐడి తీసుకురాలేదు సార్ ఫోన్లో ఐడి కార్డ్ కాపీ ఉంటుందిగా దాన్ని చూపించు నా దగ్గర ఈ ఫోన్ ఉంది నేను దీన్ని అడగలేదు బ్యాగ్ లో స్మార్ట్ ఫోన్ ఉందిగా దాన్ని ఆ ఫోన్లో ఛార్జ్ లేదు సార్ ఛార్జ్ చేద్దాం ఫోన్లు దొంగి అటెండ్ చేయి పర్లేదు సార్ అటెండ్ చేసి మాట్లాడమన్నాను పెట్టు అన్నా నువ్వు ఫోన్ తీసుకెళ్లేటప్పుడే నాకు తెలుసు ఇలా చూడు ఒకవేళ పోలీస్ కనుక మమ్మల్ని పట్టుకుందనుకో అతనికి చెప్పకపోయినా నేను నిన్ను ఇరికిస్తాను అన్నా మాట్లాడ అన్నా మాట్లాడు హలో నో ఏంటి అన్నా చూడన్నా ఫోన్ ఎత్తేసేవాడు మాట్లాడట్లేదు అదే మాట్లాడుతున్నప్పుడు కట్ అయిందిగా మళ్ళీ కాల్ చేయ్ రే స్విచ్ ఆఫ్ అయింది ఛార్జ్ లేదు బార్ కులాడుతూ చెప్పి ఛార్జ్ పెట్టమని చెప్పు నేను నా ఫోన్లోనే మాట్లాడతాను స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ లోనే మాట్లాడుతున్నా ఏంట్రా స్విచ్ ఆఫ్ అని వస్తుంది వాడు ఎవడు ఫోన్ చేసినా ఎత్తాడన్నా నీ పైన నాకు డౌట్ ఉంది వెళ్ళు వెళ్ళి కూర్చో నువ్వు ఆ కుర్రతో గొడవ వాడిని చెప్తున్నాడా ఇంట్లో బోంచేస్తున్ను పిలిసి షార్ట్ విమ్ లో అని చెప్పి డబ్బులు కత్తించి సింపుల్గా హత్య చేయమంటున్నారు హత్య చేస్తే శిక్ష అంటే తెలుసారా తెలుసారా ఈ డబ్బులతో ఏం చేయగలం మనం వాడికోసం జైలు కదా వెళ్ళలేను ఒకవైపు ఆలోచిస్తే అది కూడా కరెక్టే అనిపిస్తోంది నేను ఎదుగు వెళ్తాను కూడా భయపడడం లేదురా నా కూతురి జీవితం కుటుంబం గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నాను కొంచెం తొందరపడ్డామేమోనని బాధగా ఉంది వేరే ఐడియా వేద్దాం ఇప్పుడే వస్తాం సార్ ఏమయ్యా డ్యూటీకి వచ్చేటప్పుడు షేవ్ చేసుకురావాలని తెలీదా పది గంటల పైన రమ్మంటే ఇలాగే కమిషనరే తనని రమ్మని చెప్పారు వేరే ఎవరో లేరా స్టేషన్లో వీడే దొరికేడా నేను చెప్పాను సార్ కానీ కమిషనరే పిలిపించారు రాఘవ ఏమై రాతో మాట్లాడాలి వాళ్ళు ఏ కేసు ఎందుకు కూర్చోబెట్టారు ఇదంతా వద్దని చెప్పాను కాఘవనే అనుమానం కేసులో కూర్చోమన్నాడు సార్ రాఘవన్ సిగరెట్ తాత్తు వేరేనంతకే కూర్చోబెట్టారు అడ్రస్ తీసుకుని పంపించండి బిల్ అప్లు ఇస్తున్నాడు ఆడోడా సార్ అలాగా ఉండాలయ్యా ఏసీ నువ్వు నచ్చలేదు అనుకుంటా ఇదంతా వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలి సార్ సరే చెప్పారు సరే చెప్పారా అవును ఎక్కడ స్పాట్లోనే ఉన్నాను సార్ వెంటనే చూడు రాఘవన్ కమిషనర్ గారే లైన్ లో ఉన్నారు ఆ కేసు అంటే ఫినిష్ సరే రెండు మూడు సార్లు కాల్ చేసాడు సరేట్రా నువ్వు ఎవరి గురించి సార్ ఓకే ఫోన్ చేస్తే ఎత్తవేంటి ఎక్కడున్నావే అక్కడికే వస్తున్నాను నా లొకేషన్ కి రా లేదు నేను ఒక లొకేషన్ చెప్తాను నువ్వు అక్కడికి రా టైం ఎంతైందో తెలుసాయా సిటీ కమిషనర్ ఫ్యామిలీకి ఎటువంటి గతంటే పత్రిక వాళ్ళకి న్యూస్ దొరికిందంటే చించి పారేస్తారయ్యా నా కుటుంబమే ఇక్కడ తినకుండా కూర్చున్నారయ్యా ఇలా చూడు నువ్వు ఏమైనా చెయ్యి ఎంత దూరం కానీ ఒక్క ప్రాణము పోకుండా నా కుటుంబం దగ్గర తీసుకురా ఓకే సార్ ఏంటి నా చుట్టూ నుంచొని చూస్తున్నారు వెళ్ళి ఆ ఏసీ ఏసీ మనం వాళ్ళు చాలా దూరం పంపించారో వాళ్ళందరినీ పట్టుకొచ్చి కూర్చోబెట్టండి

మాకు తెలియదొక్కుండావా మేము అందరం నైట్ బర్డ్స్ చీకటి పక్షులు హై ఈ ఏరియాలో జరిగే అన్ని సంఘటనలు మాకు తెలియకుండా జరగవు మేము గూగుల్ లాంటివాళ్ళం ఈ ఏరియాలో దొంగతనం జరిగితే పోలీసులు మనల్ని కదా పట్టుకునేది మనం దొంగతనం చేసిన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని కదా వెతికేది అప్పుడు మనమే కదా గూగుల్ వెతికే వస్తువు ఎంత వెతికినా కనిపించదు ఏ వెనకాల కుక్క వస్తుంది ఏమో చూడు పోలీసులో నేను నువ్వే కదా అంది ఏంట్రా మందు తోలుతున్నారా చెప్పారు సార్ ఇన్స్పెక్టర్ చెప్తే నేను అడగకూడదా అది ఎంత అంటే నేను రాకూడదా రావచ్చు సార్ హలో చెప్పండి సార్ వే ఇక్కడ సమస్య పెద్దదవుతుంది మర్యాదగా నడుచుకోండి లేదంటే అందరూ లోపలికి వెళ్ళిపోతారు అర్థమవుతుందా ఈ సమయంలో కూడా వాళ్ళు పట్టించిపోయిన నువ్వు పట్టించేలా ఉన్నావు కదరా చిప్ కూడా వేసుకోలేదు పరిగెత్తరా అయ్యయ్యా ఏంటనా మొఖం అంతా చిత్త కొట్టేశారా సరే గోడౌన్ గా తీసుకెళ్లే గోను సంచులు కట్టేసి పెట్టండి పోలీసులు రౌండ్స్ కొచ్చేటా ఏంటి పోలీసా అదంతా ఏమి లేదు భయపడకో ఇది నా చోటు తర్వాత నా వెనకెళ్లుకో అక్కడ ఎద్దు చచ్చిపోయింది హలో కమిషన్ ఎవరున్నారు సార్ సార్ మాట్లాడుతున్నాను అక్కడ అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే అరెస్ట్ చేయండి సార్ సింగమప్పల్లి కలిపి నిలబడింది సార్ నేను దాటి ఎవరో లోపలికి రాలేడు బయటికి వెళ్ళలేడు మేము వచ్చాడంటే సార్ ఒక్కొక్కళ్ళు ఒక్క ఓకే సార్ ఇదిగో ఉండే ఏడు వీధుల సీసీటీవీ ఫుటేజ్ చూపించండి ఓకే కమిషనర్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ మాత్రం ఆఫ్లైన్ చూపిస్తుంది వైర్ కట్ అయింది సార్ ఇప్పటి వరకు ఎవరు వెళ్ళి చూడాలి ఏముంటున్నావా ఇంత కేర్లెస్ గా సమాధానం చెప్తున్నావు ఇతను వేరే కాల్ చేస్తున్నాడు ఏదో చెప్పాల్సిందే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్